హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం అభిమన్యుని గురించి ఒక తెలియని విషయం మనం ఇవాళ ఈ వీడియోలో తెలుసుకుందాము. మనందరికీ కూడా తెలుసు మహాభారతం అంటే ఏంటో. మనం అందులో నుంచి ఎన్నో కథలు వింటూ ఉంటాము. కానీ అభిమన్యుడి గురించి చాలా తక్కువ మందికి ఈ విషయం తెలుసు. అసలు అభిమన్యుడికి తక్కువ వయసులోనే మృతి చెందాడు అని శ్రీకృష్ణుడికి ముందే తెలుసా అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా చెప్పాలంటే మహాభారతం కథలోని వీర యోధులలో అభిమన్యుడు ఒకడు అని దాదాపు చాలామందికి తెలుసు. అభిమన్యుడు ప్రతి వ్యక్తికి ఒక ప్రేరణ అని చెప్పచ్చు. ఈ యోధుడు మహాభారత యుద్ధంలో ఒక రోజంతా యోధాను యోధులందరినీ ఒంటరిగా అడ్డుకున్నాడు. తను ఒక్కడే వేలాది మంది సైనికులతో సమానం అన్న విధంగా యుద్ధంలో పోరాడుతూ అమరవీరుడయ్యాడు. అయితే అభిమన్యుడి మరణం శ్రీకృష్ణుడు చూస్తూ నిలబడిపోయాడు. అయితే ఇదంతా ఒక ఉద్దేశాన్ని నెరవేర్చడం కోసమేనని పండితులు చెబుతారు. అలాగే ధర్మాన్ని రక్షించడానికి దేవతలు భూమిపై అవతరించినప్పుడు చంద్రుని కుమారుడు వత్స అభిమన్యుడి రూపంలో జన్మించాడు. చంద్రుడు దేవతలతో ఇలా అన్నాడు: నా ప్రియమైన కొడుకు నా ప్రాణంతో సమానం. నేను నా కుమారుణ్ణి వదిలి అస్సలు ఉండలేను. కాబట్టి భూమి మీదకు పంపించలేను. అయితే ఇప్పుడు వెనక్కి తగ్గడం సముచితం కూడా కాదు. అందుకే వత్స మానవుడిగా అవతరిస్తాడు. అయితే ఎక్కువ కాలం ఉండడు. ఇంద్రుడి అవతారమైన అర్జునుడి కొడుకుగా పుడతాడు అని చెప్పాడు. శ్రీకృష్ణుడు అర్జునుడు బావా బామ్మర్ది అయినా కూడా స్నేహితుల కన్నా ఎక్కువగా ఉండేవారు. చంద్రుడు తన కొడుకు వత్స అవతరించే సమయంలో దేవతల ముందు షరతు పెట్టాడు. శ్రీకృష్ణుడు ముందు తన కొడుకు చక్రవ్యూహంలో యుద్ధం చేస్తూ గొప్ప యోధులను కూడా ఆశ్చర్యపరుస్తాడు. అయితే రోజంతా సాయంత్రం వరకు పోరాడి చనిపోయి తిరిగి తన దగ్గరకు తిరిగి వస్తాడని తన కోరికను వెల్లడించాడు.
దీంతో కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుడు తన శౌర్యాన్ని ప్రదర్శించి తండ్రి లేని సమయంలో జరుగుతున్న యుద్ధంలో చక్రవ్యూహంలో ప్రవేశించి వీరులతో పోరాడి చిన్న వయసులోనే మరణించాడు. Thank you for watching అండి. మీకు గనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. మీరు కనుక మిస్ అవ్వకుండా ఆ వీడియోస్ని చూడాలనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మీరు నా వీడియోస్ మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you all. Bye bye.